ఈ బోకు పుస్తకాన్ని ఓపెన్ చేసి బాకు దించండి. Very simple. గురువుగారు భాగవతంలో శివకేశవ అభేద్యం ఉంది కదా. భాగవతం పురాణమమలం, అందులో చాలా స్పష్టంగా చాలా విషయాలు వ్రాయబడి విష్ణువుని గ్లోరిఫై చేసేటువంటిది కాదండి. చిన్నజీయర్ స్వామి వారిని ఆత్మీయంగా హగ్గు చేసుకుని వీడియో తీయాలి. మీరు మాత్రం మీ పేరు చెప్పరు, అవునా? నాకు దమ్ముంది, నా పేరు మీకు తెలుసు, నాకు సిమ్ కూడా ఉంది, నా నెంబర్ ఇవ్వగలను, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి అని చెప్పుకోగలను. నువ్వు కనీసం నీ పేరు చెప్పుకోలేవు, ఎంతమంది పుట్టావేంటో, నువ్వు దమ్ము గురించి మాట్లాడుతున్నావు. లారెన్స్ విష్ణు గురించి మాట్లాడదాం. కేఏ పాల్, పీసుగాడు గాడ్ అని ఎక్కడుందో చెప్పండి. మీకు దమ్ముంటే సిమ్ముంటే రండి, నెంబర్ ఇస్తా. మేము చెప్తున్నాం ఎవడిష్టం వాడిదని, నువ్వు చెప్పు, ఆయన మాత్రమే నమ్మాలని నువ్వు చెప్తున్నావు. మొత్తం మాత్రం అదే కదా. రాజ్యాంగం మొదటి పేజీలోనే రాముడి గురించి ఉండదు సార్, రాజ్యాంగం స్మృతి నివేదికల గురించి ఉంటుంది. తమరి బొంద, మీరు ఏదో పెద్ద చదివినట్టు ఏదో మీరు బ్రీఫ్ ఏదో చదివి మాట్లాడుతున్నారు. పేరు కూడా చెప్పుకోలేని బుల్బుల్ యూనివర్స్ ఎందుకు సార్ మీరు? దానికి యూనివర్స్ ఎందుకు సార్? జ్వాలాపురం అని నంద్యాల దగ్గర ఉంది. అక్కడ దొరికిన ఆధారాల బట్టి లక్షా డెబ్బై వేల సంవత్సరాల క్రితమే మానవుడు ఇక్కడ చరించాడు. మరి మనం మీ ముష్టి మీ ముష్టి పుస్తకం ప్రకారం భూమి ఎప్పుడు పుట్టింది చెప్పండి సార్? ముష్టి పుస్తకం ప్రకారంగా. రైట్ నానా, రెడీ పోదామా?
హ్మ్. చెప్తుంటే వస్తూనే ఉంటది. వస్తనే ఉంటుంది చెప్తుంటే.
ఇంకా వాళ్ళు పడుకుంటారేంటి? పడుకోరు పడుకో నానా.
హ్మ్.
Thank you very much అందరికీ ధన్యవాదాలు. పవమాన సుతుడు పట్టు పాదార చూడు ఇక్కడ పెట్టారు ఆరు వేల సంవత్సరాలు, ఆరు వేల సంవత్సరాలు రా.
హ్మ్.
వాళ్ళ ముష్టి పుస్తకం ప్రకారం భూమి పుట్టి ఆరు వేల సంవత్సరాలు.
హ్మ్.
జ్వాలాపుర జ్వాలాపురం ప్రకారంగా లక్షా డెబ్బై వేల సంవత్సరాలు. మన తిరుమలలో
హ్మ్.
తెలుసుగా ఏంటి శిలాతోరణం, దాని వయసు రెండు వందల యాభై కోట్ల సంవత్సరాలు.
హ్మ్. శాండ్ హ్మ్. హ్మ్.
ఈ ముష్టి పుస్తకం రెండు వేల సంవత్సరాలు. ఏది కావాలి? ఏది కావాలి? కాబట్టి మన దేశం చాలా గొప్పది, మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. అడుగడుగున ఆనందాన్ని అమృతాన్ని ఇచ్చేటువంటి ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. మూర్ఖంగా జీవించకండి, మూడుల్లా జీవించకండి. ఎడారి మతాలు ప్రపంచ నాశనానికి, కుటుంబ వ్యవస్థ నాశనానికి వచ్చింది తప్ప వీళ్ళ వలన ఓన్లీ అందులో ఉండేటువంటి పెద్ద తలకాయలకి లాభం, వాళ్ళు భూమిని మింగుతారు, కుటుంబాలను కూల్చుతారు. వాళ్ళ నుంచి మన దేశాన్ని, మన ధర్మాన్ని, మానవత్వాన్ని, ప్రపంచాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి జై. నాన్న భారత్ మాతాకి జై నాన్న. పవమానసుతుడు భట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజులు కొలచునట్టి నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణదేన దేదినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా.
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా.
జై Shriram.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Thank you very much for all of you for participating in live. Pahalgam లాంటి దుర్ఘటనలు జరగకూడదంటే హిందువులు మెజారిటీగా ఉండాలి, హిందువులు దృఢంగా ఉండాలి, హిందువులు బలంగా ఉండాలి, ధర్మాన్ని కాపాడే వాళ్ళకి మాత్రం ఓటు వేయాలి. అన్ని మతాల సమానమైన దరిద్రుల నుంచి ఈ దేశాన్ని రక్షించుకోవాలి. అశోక్ అనే అతను అడుగుతున్నాడు, మీరు నాకు ఆన్సర్ చేయలేదండి రాధమోహన్ దాస్ గారు, మీరు నాకు ఆన్సర్ చెప్పి ఏదైనా చెప్పండి. హిందూ అంటే అర్థమేంటి? హింసాం దోషైతే హిందూ. ఓకేనా? ఓకే సార్, మీరు కూడా హిందువులే, సర్టిఫికెట్లు మీరు కూడా హిందువులే, మీరు ఇక్కడ వాళ్ళకే పుట్టారు. ఓకే, హింసను వ్యతిరేకించేటువంటి వాడు హిందూ. ఓకే సార్, అవసరం లేనప్పుడు ఆ హింస చేసి పెద్ద హింస జరగకుండా కాపాడేవాడు హిందువు. ఓకే సార్, రండి సార్, మనమంతా ఇక్కడ వాళ్ళకి పుట్టాం. ముష్టి ఎడారి మత పుస్తకాల నుంచి మీ బ్రెయిన్ని మీ కుటుంబాన్ని కాపాడుకోండి. ఆన్సర్ నీకు చెప్పాను సార్. ఓకే, మీకు కావాలనుకుంటే మీరు వాట్సాప్లోకి రావచ్చు. వీరు గారు మందేసి పడుకుంటారు కానీ వాళ్ళ నాన్న పేరు చెప్పరంట. పోనీ మీరు రేపు పొద్దున్న లేగి లేచిన తర్వాత లిస్ట్ రాయండి మీ నాన్నలు ఎంతమందో. ఓకే వీరు, హిందువుల వీర్యాన్ని పుట్టిన వీరు, ఇక చాలు, నువ్వు తాగు నీరు. టాటా, వీడుకోలు, గుడ్ బై, ఇంకా సెలవు. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.